Hello friends, Mallikarjuna enterprises. ఈరోజు ఇరవై నాలుగు ఆరో నెల ఈ వీడియో చేస్తున్నా. మీకు ఇందులో కనిపిస్తున్న ముప్పై గొర్రెలు, ముప్పై పిల్లలు వీడియో పెట్టిన ఫ్రెండ్స్, ఇవి ఈరోజు సేల్ అయిపోయినవి. జత పదహారు వేల ఐదు వందలకు మాత్రం సేల్ అయినవి. ఇవి వరంగల్ వాళ్ళు తీసుకున్నారు. మరో కొత్త వీడియోతో మేము ముందుకు వస్తా. ఈ గొర్రెల గురించి ఎవరు ఫోన్ చేయకండి.